భక్తులకు మనము మరొక క్షణాలలో మన పీఠమ నాయకుడు అభివృద్ధి ప్రదాత భూపల్గం గొప్ప ఎమ్మెల్యే గారు మరొకటి క్షణాలలో చేస్తున్నారు జాతరకు చేస్తున్నారు కావున కార్యకర్తలు

హలో స్టేజ్ మీద ఎవరు కూర్చోవద్దు స్టేజ్ మీద ఎవరు కూర్చోవద్దు దయచేసి తక్కువ అర్థం చేసుకోవాలి స్టేజ్ మీద ఎవరు కూర్చోవచ్చు ఎవరైనా కూర్చునే వాళ్ళందో అక్కడ షెడ్యూల్ షెడ్ లో కూర్చోవాలి ఎవరైనా కూడా అమ్మా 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 ఎవరు అమ్మాయి అమ్మాయి అక్కడ షెడ్ ఉంది ఆ షెడ్యూల్ కూర్చోవాలి ఇక్కడ ఎవరు కూర్చోవద్దు దయచేసి అర్థం చేసుకోవాలి అది వినండి కూడా ఊళ్ళు పోలీసు వాళ్ళు కాబట్టి మనం బస్ रमारि ने लि बंदिया మీరు మాట్లాడు చైర్మన్ గారు చైర్మన్ గారు రమణారెడ్డి గారు ఎక్కడ ఉన్నా చైనా గారు రావారు చైర్మన్ గారు OKAYD Hoyas <laughs> coating lines ఎక్కడున్నా సేమ్ రాగలరు పోలీస్ కోటర్ అవుతున్నా తొందర రాగలరు చెప్పిన కార్యకర్తలకు అభివృద్ధి తర్వాత మన భూపాలజ్ ఎమ్మెల్యే గారు గంట సత్యనారాయణ గారు మన జాతరలు వచ్చేస్తున్నారు కావున భక్తులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు போதா <laughs> <laughs> I said Yeah, and then